హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు అనమాట. ఎలా వండానో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. మేమైతే ఇలా చేప ముక్కలు అయితే తీసి తెచ్చుకున్నామండి. ఇలా తీసి తెచ్చుకుని ఈ చేప ముక్కల్ని ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ విధంగా బాగా కడిగేసుకున్న తర్వాత వాటర్ లేకుండా ఒక బౌల్లోకి అయితే వేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా చక్కగా వేసేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ చేప ముక్కలకి బాగా ఉప్పు పసుపు కారం అన్నీ పట్టేలాగా మంచిగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి చేప అనేది ఒక అరగంట అటు ఇటులో వండుకుంటాం కదండి, ఈ లోపల మనకి నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది అనమాట. మనకి ఈ ఉప్పు పసుపు కారం ఇవన్నీ పట్టి మంచిగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకుని ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు అయితే తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద ముక్కల్లో కట్ చేసుకుని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాదండి, కచ్చాబిచ్చాగా రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం అంత ధనియాలు, కొంచెం అంత జీలకర్ర, అలాగే చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటా కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉల్లిపాయలను పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఉల్లి పేస్ట్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత మెంతులు కూడా వేసుకుంటే చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలన్నమాట. మనకి ఈ ఉల్లిపాయ పేస్టు, ఈ మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేటంత వరకు కూడా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి పచ్చివాసన పోయేటంత వరకు కూడా మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఆయిల్ అనేది పైకి తేరేటంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మనకి అడుగు పెట్టేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్ది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలో ఘాట్ అయితే పెట్టుకుని వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా ఘాట్ అయితే పెట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటాయండి. చాలామంది పచ్చిమిర్చి ఇష్టపడతారు కాబట్టి కావాలనుకుంటే కొన్ని ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం బెండకాయలు అయితే వేసుకోవాలండి. బెండకాయలు వచ్చేసి నేను ఇలా మధ్యలో ఘాట్లు అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇలా బాగా ఘాట్లు అయితే పెట్టుకుని ఇప్పుడు ఈ బెండకాయలను కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మూత పెట్టేసుకుని కాసేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు కాసేపటి తర్వాత ఇలా మూత తీసి చూసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే సాల్ట్ అయితే వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మీరు మీరు తినే కారానికి తగ్గట్టుగా అయితే కారం అయితే యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టిన చింతపండుని ఇలా గురుజు కింద తీసుకుని వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం తీసుకున్న చింతపండు గుజ్జు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పులుపుని అడ్జస్ట్ చేసుకోవడం కోసం వాటర్ అయితే వేసుకోవాలండి. మీరు తినే పులుపుకి తగ్గట్టుగా అయితే వేసుకోండి. మరీ పుల్లగా ఉన్నా బాగోదు, మరీ చప్పగా ఉన్నా బాగోదు అనమాట. మీడియంగా ఉంటే చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుని మనకి చింతపండు పులుసు అనేది మంచిగా బాగా మరగాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చేప ముక్కలు అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఉప్పు పసుపు కారం ఇవన్నీ వేసి పట్టించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చేప ముక్కలను అయితే వేసేసుకుని ఇలా ఒకసారి ముందు అయితే గరిటతో ఒకసారి ఇలా కలుపుకోండి. తర్వాత అయితే గరిట అయితే పెట్టకండి. గరిటె పెట్టి తిప్పడం వల్ల ఏంటంటే మనకి చేప ముక్కలు అనేవి విడిపోతాయి అనమాట అండి. తొందరగా విడిపోయి మనకి కర్రీ అంతా ఖరాబ్ అయిపోద్ది అనమాట. అందుకనేసి గరిటె పెట్టకండి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా మూత తీసి కాసేపటి తర్వాత చూసుకుంటూ ఉండాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా రెండు అంచులు పట్టుకుని ఈ విధంగా ఇలా తిప్పుతూ కలుపుకోవాలండి. మరి గరిటె పెట్టారంటే విడిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చక్కగా బాగా దగ్గరకంట అయ్యేటంత వరకు కూడా ఉడికించుకోవాలి. మీకు ఇంకా పలచగా కావాలనుకుంటే కనుక ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా సాల్ట్ అయితే చెక్ చేసుకుని ఇలా దగ్గరకంట అయ్యి మనకు ఆయిల్ అనేది పైకి తేరింది కదండి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత కొత్తిమీర అయితే జల్లుకోవాలన్నమాట. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా ఒక నిమిషం పాటు చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి కొత్తిమీర ఫ్లేవర్ కూడా చేపల పులుసుకి పట్టి చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది కదండి. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మా ఆంధ్ర స్టైల్లో ఇలాగే చేస్తారనమాట. మీరు కూడా ఇలాగే చేస్తారా అంటే కనుక కామెంట్లో చెప్పండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. సరేనా అండి, బాయ్ బాయ్.